నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణానికి చెందిన దూదేకుల మోదిన్ సాహెబ్ అను రైతు తన వారసత్వ భూమికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి చెందిన పింజారి రాజు అనే వ్యక్తి పేరున తన భూమికి వెంకటరమణ అనే గ్రామ రెవెన్యూ అధికారి ఫోర్జరీ రికార్డులను సృష్టించాడని మీడియాకు తెలిపారు. అయితే బాధ్యతుడైన అధికారిపై చర్య తీసుకోవాలని కోరుతూ ప్రతి సోమవారం జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జరిగే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పలుమార్లు ఫిర్యాదు చేశామన్నారు. నా ఫిర్యాదులపై రెవెన్యూ శాఖ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. దీంతో చేసేదేమీ లేక ఆంధ్రప్రదేశ్లో లోకాయుక్త న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఫిర్యాదు చేసినట్లు బాధితుడు మోదిన్ సాహెబ్ తెలిపారు. స్థానికంగా ఉండే వైసీపీ నాయకుడు కన్ను తమ భూమిపై పడిందని, దీంతో పింజారి రాజు అనే వ్యక్తి పేరున తప్పుడు ఫోర్జరీ రెవెన్యూ రికార్డులను సృష్టించడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం, జిల్లా ఉన్నతాధికారులు తమ కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు.
సంవత్సరాలుగా వారసత్వంగా సంక్రమించినటువంటి పొలం ఇది. అయితే ఆత్మకూరు పట్టణానికి చెందిన ఒక వైసీపీ నాయకుడి కన్ను మా భూమిపై పడింది. ఇతడు తెలంగాణకు సంబంధించిన పింజరి రాజు అనే వ్యక్తిని అడ్డం పెట్టుకొని ఇతని పేరు మీద ఫోర్జరీ రెవెన్యూ రికార్డు సృష్టించడం జరిగింది. ఫోర్జరీ పాస్బుక్ తయారు చేయడం జరిగింది. ఇవన్నీ గతంలో పనిచేసిన విఆర్ఓ అధికారి వెంకటరమణ గారి సహాయంతో చేయడం జరిగింది. ఈ విషయమై నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి సోమవారం నాడు జరిగే కార్యక్రమంలో పీజీఆర్ఎస్ భాగంలో ఫిర్యాదు చేయడం జరిగింది. మా ఫిర్యాదుపై ఇప్పుడున్న అధికారులు ఎటువంటి చర్య తీసుకోలేదు. హైకోర్టులో కేసులు పెండింగ్ ఉన్నాయని చెప్పి విఆర్ఓ అధికారిపై చర్యలు తీసుకోవడం లేదు. పోలీసుల దగ్గరికి వెళితే రెవెన్యూ అధికారులు కంప్లైంట్ ఇవ్వాలి అంటున్నారు. న్యాయం చేయాల్సిన రెవెన్యూ అధికారులు మాకు అన్యాయం చేస్తున్నారు. దీంతో మేము లోకాయుక్త కోర్టుకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ విషయమై ఇప్పటికైనా నంద్యాల జిల్లా కలెక్టర్ గారు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.